హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకి ఒక సూపర్ స్పెషల్ కలెక్షన్ తో, సో ప్రతిరోజు కొత్త కలెక్షనే, ప్రతిరోజు కొత్త వెరైటీసే. అయితే ఈ రోజు ఏం కొత్త కలెక్షన్ ఉంది మనం అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దాము. వీడియోలోకి వెళ్ళి చూసే ముందు మన షాప్ అడ్రస్ మీకు ఒకసారి చెప్తున్నాను. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ వాళ్ళ షాప్ ఇప్పుడు గుంటూరులోనే ఉంది. గుంటూరులో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఎందుకు బాంబే అన్నామంటే మన దగ్గర బాంబే ఐటమ్ కూడా ఉంటుంది. సో టాప్స్ ఉంటాయి అనమాట. సో మన స్టోర్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సో షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో ప్రతి ఐటమ్ అంటే ఏంటి? ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా లంగాలు, జాకెట్లు, falls, nighties, daily wear saris, fancy saris, catalogue saris, పట్టు శారీస్, ఆన్లైన్ శారీస్, ట్రెండింగ్ లో ఉన్న శారీస్, అన్ని రకాల వెరైటీస్. సో అంతేకాకుండా టాప్స్, లెగ్గిన్స్, జీన్స్, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అన్నీ ఉంటాయండి మన దగ్గర. సో అన్ని రకాల ఐటమ్స్ ఒక వీడియోలో చూపించలేము కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఒక మోడల్ అప్డేట్ ఇస్తాను, చక్కగా చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం శారీ సెక్షన్ లో ఉన్నాము. శారీ సెక్షన్ లో కొన్ని డిజైన్స్ చూద్దాము. తర్వాత టాప్ సెక్షన్ లో కూడా ఈరోజు కొత్త వెరైటీస్ వచ్చినాయంట. సో ఒకే వీడియోలోనే మీకు టాప్స్ ఇచ్చేస్తున్నాను, శారీస్ కూడా ఇచ్చేస్తున్నాను. సో ఏది కావాలంటే అది చూడండి, తొందరగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి, ఓకేనా? సరే, టాప్ సెక్షన్ లోకి వెళ్ళి ఆ టాప్స్ మోడల్స్ ఏంటో చూద్దాం. అయిపోయాక మనం టాప్ సెక్షన్ లోకి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. Pure golden crunchy. So బంగారంలా మెరుస్తూ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ గోల్డెన్ క్రంచీలో ఈరోజు మీకు ఒక సూపర్ ఐటమ్ అయితే అందిస్తున్నాను. ఐటమ్ వచ్చేసరికి ఆన్లైన్లో ఫుల్గా హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ అనమాట. సో చాలా మంది ఆన్లైన్లో, ఇన్స్టాలో ఫుల్గా ట్రెండ్ అవుతున్న స్పెషల్ ఐటమ్ మీకోసం అయితే చాలా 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 ఒక స్పెషల్ ప్రైస్కి అయితే తీసుకొచ్చేసాను. సో ఐటమ్ ఏంటో చూద్దాం మనం నిదానంగా. దీంట్లో 6 కలర్స్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. మంచి బాక్స్ ప్యాకింగ్లో ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, గోల్డెన్ క్రంచీ అంటారు. మెటీరియల్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా స్పెషల్ లేస్ వర్క్ వస్తుంది, మంచి స్పెషల్ లేస్ వర్క్ అనమాట. సో దీంట్లో వచ్చేసరికి 6 రంగుల కాంబినేషన్ కూడా అద్దరిపోతుంది. ఇంకా దీంట్లో స్పెషల్ చెప్పమంటారా, శారీలో ఏ కలర్ అయితే మీకు షైనింగ్ అవుతుందో అదే కలర్తో బ్లౌజ్ డిజైన్ చేశాడు. అది ఇంకా అద్భుతం అనమాట. Pure heavy Banaras blouse, sequence work blouse. So చూడండి, మంచి స్పెషల్ ఈ గోల్డ్ క్రంచ్ స్పెషల్ శారీ ఈ రోజు మీకోసం అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? సో చూడండి, దీంట్లో బ్లూ కలర్ మంచి షైనింగ్ గా మెరుస్తుంది, బ్లూ డిజైన్ చేశాడు. సో దీంట్లో వచ్చేసరికి చక్కగా నావీ బ్లూ స్పెషల్ మెరుస్తుంది, నావీ బ్లూ డిజైన్ చేశాడు. దీనికి వచ్చేసరికి గ్రీన్ మెరుస్తుంది, గ్రీన్ డిజైన్ చేశాడు. సో ఇంత కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీరు చూస్తున్న shop Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది.
తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మీకు అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్కి ఈ రోజుల్లో కావాల్సింది ఏంటంటే అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మీరు అమ్మాలి, కొనాలి అనుకుంటే మాత్రం మన స్టోర్ వచ్చేసేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. మన స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో చూడండి, ఆరు రంగుల కాంబినేషన్ కూడా సూపర్ ఐటమ్ అందిస్తున్నాం. మళ్ళీ కంప్లీట్గా స్పెషల్ లేస్ వర్క్తో జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నా మీకోసం ₹465 మాత్రమే. కేవలం ₹465 మాత్రమే. మంచి హెవీ బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నా, అది కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ మన శారీస్తో పాటు టాప్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. టాప్స్ వీడియో రిలీజ్ చేస్తే శారీస్ ఏమంటారు, శారీస్ వీడియో రిలీజ్ చేస్తే టాప్స్ ఏమంటున్నారు. సో డైలీ ప్రతిరోజు కొత్త వీడియో రిలీజ్ చేస్తూనే ఉన్నా, కానీ ఈ రోజు స్పెషల్గా కొంచెం కొంచెం వెరైటీగా టాప్స్ శారీస్ రెండు మిక్స్ చేసి ఈ రోజు వీడియోలో ఇచ్చేస్తున్నా. చక్కగా మీకు ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి, ఓకేనా? జస్ట్ ₹465 మాత్రమే గోల్డ్ క్రంచ్ శారీస్. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. సూపర్ వెరైటీ తీసుకొచ్చేసానండి, బటర్ఫ్లై స్పెషల్ శారీస్. సో చూడండి, మంచి స్పెషల్ ఐటమ్, ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో దీంట్లో స్పెషల్ ఏంటి? సో ఖచ్చితంగా ఇది స్పెషలేనండి. సో చూడండి, పళ్ళు పార్ట్ మొత్తం కూడా కంప్లీట్గా ఇక్కడెక్కడ ఫస్ట్ పళ్ళు పార్ట్ మొత్తం కూడా కంప్లీట్గా హెవీ బటర్ఫ్లై వస్తుంది. సో శారీ అంతా కూడా కంప్లీట్ ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. బార్డర్ అంతా కూడా హెవీ బటర్ఫ్లై ప్లస్ శారీ అంతా కూడా ఇలా బటర్ఫ్లై. సో మళ్ళీ కూడా ఈ శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కూడా ఇలా చక్కని చిన్న చిన్న బటర్ఫ్లైస్తో వస్తుంది. సో ఎనిమిది రంగుల కాంబినేషన్ చూసారు కదా. మరి ఈ రోజు ఏం ఆఫర్ ప్రైస్లో మీకు దొరక్కపోతుంది? సో మీరు చూస్తున్న షాపు చెప్పా కదా, సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ బాంబే discount store, Guntur city market. మీరు సూరత్ వెళ్ళినా దొరకని ప్రైసెస్తో ఇప్పుడు గుంటూరులోనే ఇచ్చేస్తున్నాను, తీసేసుకోండి చక్కగా. ఈరోజు ఆఫర్ ప్రైస్ ₹335 మాత్రమే, కేవలం ₹335 మాత్రమే. అది కూడా మీకు చక్కని బాక్స్ ప్యాకింగ్లో. సో సూపర్ బాక్స్ ప్యాకింగ్లో అందిస్తున్నాను. ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ₹335 మాత్రమే. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా ఎట్లా ఉంది, కిరాకు ఉంది కదా. సో 335 రూపాయలకి బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నా, ఫుల్ స్టోన్ వర్క్ ఇస్తున్నా. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్, స్పెషల్ మోడల్స్ కావాలనుకుంటే తొందరగా మన షాప్కి అయితే వచ్చేసేయండి. సూరత్ బాంబే discount store, Guntur city market. మరి ఇవన్నీ మోడల్స్ మరి డైలీ మీరు చూడాలనుకుంటున్నాం, మిస్ అవ్వకుండా అనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ అయితే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, చక్కగా లేటెస్ట్ అప్డేట్స్ చూసేయండి, ఓకేనా? సో ఇప్పుడు నెక్స్ట్ మరొక హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ రెడీగా ఉంది, చూద్దాం కదా. ఏం శారీస్ ఓపెన్ చేయబోతున్నాను? స్పెషల్ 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 బుజ్జి తల్లి శారీస్. సో బుజ్జి తల్లి శారీస్లో ఈరోజు మన దగ్గర ఒరిజినల్ ఉంది, కొంచెం తక్కువ క్వాలిటీలో కూడా ఉంది, రెండు ఉన్నాయి. సో మీరు ప్రీమియం కస్టమర్స్ కావాలి, మాకు ఫస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే అది తీసుకోండి. లేదన్నా మా దగ్గర కొంచెం చిన్న బడ్జెట్లో చిన్న వ్యాపారం, కొంచెం తక్కువ రేటే మాకు అడుగుతున్నారు కస్టమర్స్ అనుకుంటే అది తీసుకోండి. రెండు అవైలబుల్ ఉన్నాయి, రెండు చూపిస్తాయి ఈరోజు వీడియో. సో ఇప్పుడు ఒరిజినల్ క్రంచ్ ఓపెన్ చేశాను. ఇది వచ్చేసరికి ఒరిజినల్ క్రంచ్ అనమాట. సో చూడండి, దీని స్పెషల్ ఏంటో చూపిస్తా చూడండి. అంటే చాలా మందికి అందరికీ ఐడియా ఉంది దీని గురించి. సో కొత్త కస్టమర్స్ కూడా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, చూడండి. స్పెషల్ ఏంటంటే కంప్లీట్గా ఇది లేస్ వర్క్ అనమాట. కంప్లీట్గా ముత్యాల వర్క్, కట్ వర్క్ వస్తుంది. సో శారీ మొత్తం ఇలా వస్తుంది. సో అంతేకాకుండా దీని బ్లౌజ్ చూపిస్తా చూడండి. Full contrast, full opposite special ఉంటుంది. ఇదిగోండి, దీంట్లో 6 కొత్త కలర్స్ మ్యాచింగ్. ఇప్పుడు మీరు చూస్తున్న కూడా కొత్త కలర్ మ్యాచింగ్ చూడండి. సో చాలా మంది అడుగుతున్నారు దీంట్లో కొత్త కలర్స్ కావాలి అని. సో మీకోసం ఇప్పుడు కొత్త కలర్స్ వచ్చేసినాయి చూడండి. జస్ట్ ₹599 మాత్రమే ఈరోజు ఆఫర్ ప్రైస్. ఇది ఒరిజినల్ అండి, ఇది వచ్చేసరికి ఒరిజినల్, నో డౌట్ దాంట్లో. ఇదిగో స్పెషల్ కలరు, వావ్ ఎంత హెవీ ఉంది, చాలా సూపర్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్న కలర్స్ కూడా మార్చేశాను, కలర్స్ కాంబినేషన్స్ కూడా కొత్తవి తీసుకొచ్చేసాను మీకోసం. జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ ₹599 మాత్రమే, కలర్ వైజ్ సెట్ వైజ్ చూడండి. 6 రంగుల మ్యాచింగ్ ఉంది. ఇట్లా 6 రంగుల మ్యాచింగ్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹599 మాత్రమే. ఇది ప్యూర్ ఒరిజినల్, ఓకేనా. సో దీంట్లో తక్కువ క్వాలిటీ కూడా ఉంది కొంచెం, అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత ప్రైస్ పడిద్దో కూడా వీడియోలో చెప్తాను. సో ఒరిజినల్ కావాలంటే ఒరిజినల్ తీసుకోండి, లేదా కొంచెం లో తక్కువ కాస్ట్లో కావాలనుకుంటే అది తీసుకోండి. రెండు క్వాలిటీస్ మాత్రం సూపర్గా ఉంటాయండి. సో అది మాత్రం మరి రేట్ తక్కువ ఉంది ఎలా ఉంటుంది, నో డౌట్, అస్సలు డౌటే పెట్టుకోవద్దు. ఎందుకంటే తక్కువ రేట్లో అడిగే వాళ్ళు కూడా ఉంటారు, మీ దగ్గర కూడా కస్టమర్స్ ఇవి చూపించి తక్కువలో లేవా అనే వాళ్ళు కూడా ఉంటారు. సో దీనికి ఇదే ఉన్నారు కస్టమర్స్, వాటికి అవే ఉన్నారు కస్టమర్స్. మీకు ఏది నడిస్తే అది తీసుకోండి, ఓకేనా. ఇదైతే 599 పడుతుంది. సో అది కూడా ఒకసారి మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా, ఏం రంగులు వచ్చినాయో కూడా చూపిస్తా చూడండి. మంచి కలర్స్ కాంబినేషన్స్, ఓకేనా, కొత్త కలర్స్ అనమాట. నెక్స్ట్ అది కూడా చూద్దాం. తక్కువ రేటుది ఓపెన్ చేస్తున్నా, అది వచ్చేసి ఫుల్ ఒరిజినల్ కంచి, ఇది సెమీ క్రంచ్ అంటారు దీన్ని. దీంట్లో కూడా 6 రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. సో ఒరిజినల్లో 6 రంగులు ఒకసారి చూసుకోండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు సెమీ క్రంచ్ ఓపెన్ చేస్తున్నాను, మళ్ళీ కలర్స్ మ్యాచింగ్. కానీ మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు మీకు ఏది కావాలి, ఇదైతే ₹489 పడుతుంది, అదైతే ₹599 పడుతుంది. సో మీకు ఏది కావాలో చక్కగా క్లియర్గా మాకు మెసేజ్ పెట్టాలా. మళ్ళీ ఏంటంటే మీకు బిల్లు పెట్టేటప్పుడు ఏంటంటే మీరు చెప్పిన ప్రకారమే మేము బిల్లు పెడతాం కదా, తక్కువ రేటుది కావాలా ఎక్కువ రేటుది కావాలని. సో కలర్ కాంబినేషన్ అయితే అది నిదానంగా ఒకసారి చూపించు, అది కొంచెం 599ది, ఓకేనా. సో ఇది 489ది. క్లియర్గా మెన్షన్ చేయండి. ఓకే, వైట్ కలర్ కాంబినేషను తక్కువ రేట్లో లేదు కాబట్టి ఒకవేళ మీరు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వైట్ కాంబినేషన్ ఉన్న స్క్రీన్ షాట్ వస్తే అది 599 అని, ఓకేనా. ఓకే, ఒరిజినల్ కావాలంటే ఇది నిదానంగా పెట్టండి. సో ఇప్పుడు నేను తక్కువ రేటుది కూడా షేర్ చేస్తున్నా చూడండి. తక్కువ rate combination ₹489 పడుతుంది. ఈ బాబు ఇవి కూడా కలర్స్ అద్దరు కొట్టాడు. సో ఇది కూడా చూడండి, ముత్యాలు వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. సో ఇది కూడా ఏం తగ్గదు, సెమీ క్రంచ్ అంటారు ఈ ఐటమ్ కూడా. సో చూడండి, 6 రంగుల మ్యాచింగ్ సూపర్గా ఉంటుంది. 6 రంగుల మ్యాచింగ్, ఇది కూడా 6 రంగుల మ్యాచింగ్ వస్తుంది. సో ఇది కూడా సూపర్గా అద్దరు కొట్టాడు. జస్ట్ ₹489 మాత్రమే. సో సెమీ క్రంచ్లో కావాలంటే సెమీ క్రంచ్ తీసుకోండి. ఒకసారి కలర్స్ చూసుకోండి, ఇది semi crunch, pink, dark green, violet, నెమలి పింఛం కలరు, ఇదేం కలర్, వంకాయ కలరు, ఇది తెలిసిందేగా స్పెషల్ కలర్. ఓకేనా? సో ఇట్లా పెట్టాను కాబట్టి కన్ఫ్యూజ్ లేదు, నిదానం. కానీ మీరు ఖచ్చితంగా అక్కడ నాకు మెన్షన్ చేయండి, అన్న బుజ్జి తల్లి శారీస్ 489 రూపాయలవి కావాలి, మెసేజ్ స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ అన్న బుజ్జి తల్లి శారీస్ 599 రూపాయలవి కావాలి, అట్లా నాకు క్లియర్గా మెన్షన్ చేస్తే నేను ఈజీగా బిల్ సెండ్ చేయగలుగుతా. ఓకేనా? సో చూసారు కదా రంగుల కాంబినేషన్ సేమ్, ఇది కూడా ఫుల్ వర్క్ వస్తుంది దానిలాగే, నో డౌట్. ఇది సెమీ క్రంచ్, అది ఫుల్ క్రంచ్, అంతే తేడా. ఓకేనా? సో హాఫ్ అండ్ హాఫ్లో ఒక ఐటమ్ రెడీగా ఉంది. హాఫ్ అండ్ హాఫ్ కావాలి, హాఫ్ అండ్ హాఫ్ కావాలి, హాఫ్ అండ్ హాఫ్ కావాలి. సో లంగావోని స్టైల్లో శారీస్ కావాలి. సో మరి లంగావోని స్టైల్లో శారీస్ అంటే మీకు తెలుసు చాలా ప్రైస్ ఉంటుంది. అసలు రావడమే ముందు కష్టం, ప్రైస్ తర్వాత పక్కన పెట్టండి. ముందు హాఫ్ అండ్ హాఫ్లో తయారీ అవ్వాలంటేనే డిజైన్స్ తయారవ్వట్లా. సో కానీ మీకోసం ఈరోజు ఒక సూపర్ మంచి ఐటమ్ తీసుకొచ్చేసాను, అది కూడా సూపర్ ప్రైస్లో. సో చూడండి, మంచి స్పెషల్ డిజైను, సూపర్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది. సో కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. గ్రీన్, స్కై బ్లూకి గ్రీన్ కాంబినేషన్. సో చాలా బాగుంది కదా. సో ఈ ఐటెం వచ్చేసరికి ఈరోజు నేను మీకు అందిస్తున్న సూపర్ బ్యూటిఫుల్ ప్రైస్ ఒకసారి చూడండి. ఇది ఓపెన్ చేశా. సో ఇదొక కాంబినేషను, ఇదొక కాంబినేషను, ఇదొక కాంబినేషను, ఇదొకటి చూడండి. మొత్తం కూడా 8 రంగుల కాంబినేషను సూపర్గా ఉంటుంది. అంటే లంగావోని స్టైల్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ రెండు కలర్స్ వస్తాయి అనమాట. చూడండి, రెండు కలర్స్ వస్తాయి అనమాట. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. రంగుల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు ఇచ్చేస్తున్నాను జస్ట్ 279 రూపీస్ మాత్రమే, కేవలం 279 రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 279 రూపాయలకే ఈరోజు సూపర్ ఛాన్స్ లక్కీ ప్రైస్. తొందరగా బుక్ చేసుకోండి ఇలాంటి ఐటమ్ కావాలనుకుంటే. సో ఇంకా వీటిలో చాలా రకాల మోడల్స్ కావాలనుకుంటే మాత్రం తొందరగా స్టోర్కి వచ్చేసేయండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. So ఇంకా ఏం డిజైన్స్ కావాలి చెప్పండి. ఇంకా క్యాటలాగ్లో కావాలా మన దగ్గర చూడండి ఎన్ని క్యాటలాగ్లు ఉన్నాయో, ఎన్ని రకాల క్యాటలాగ్స్ ఉన్నాయో. కాటన్స్లో కావాలా ఫుల్ ఉన్నాయి, డైలీ వేర్లో కావాలా ఫుల్గా ఉన్నాయి, పట్టు చీరలు కావాలా ఫుల్గా ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ కావాలా ఫుల్ స్టాక్ ఉంది. అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో తప్పకుండా స్టోరేజ్ విజిట్ చేయండి. ఇప్పుడు టాప్స్లో కూడా కొన్ని కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, అవి కూడా ఏంటో మనం అయితే ఒకసారి చెప్పే కదా, టాప్ సెక్షన్లో మీకు the biggest wholesale maximum చాలా వరకు మన సొంత తయారీనే ఉంటాయి.
లోకి వచ్చేసాము.
సో శారీస్లో కూడా కొన్ని మోడల్స్ మన సొంత తయారీ ఉంటాయి, అలాగే టాప్స్లో కూడా మన సొంత తయారీ ఉంటాయి. సో మరి టాప్ సెక్షన్లో అసలు ఏ మోడల్స్ మీకు దొరుకుతాయి చూడండి. మన దగ్గర వెస్ట్రన్లో ఉంటాయి, ఇవన్నీ వెస్టర్న్ లుక్స్ అనమాట. చూసారా, దగ్గరకు వచ్చింది మొత్తం డిఫరెంట్. ఇవి 320, 330 ఆ రేంజ్లో ఉంటాయి. సో ప్యూర్ జార్జెట్ మీద స్టోన్ వస్తుంది, 280, 290 ఆ రేంజ్లో ఉంటుంది. సో చూడండి, XXL size, మంచిగా దుప్పట్టా వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. So co-ord sets special offer, కొంచెం సెమీ పార్టీ వేరు, హెవీ పార్టీ వేరు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మొత్తం కూడా పార్టీ వేరు, బిగ్ సైజెస్. అట్లాగే ఇవన్నీ కూడా ₹100 టాప్స్, మొత్తం కూడా 100, 110 టాప్స్. నెక్స్ట్ అలా వచ్చేసరికి చూడండి, 100, 110, 120 ఫుల్ స్టాక్ చూడండి, ఫుల్ స్టాక్ అనమాట. సో ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా ప్రతి ఐటమ్ ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. So Surat Bombay discount store. So ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇప్పుడైతే గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. సో టాప్స్లో మీకు అల్టిమేట్ ఉంటుంది అనమాట. సో మీరు ఎన్ని షాపులు తిరిగినా, సో మీరు ఏ ఊరన్నా వెళ్ళండి, ఎన్ని షాపులైనా తిరగండి, తయారీ దగ్గరికైనా వెళ్ళండి, మీకు మహా అయితే 10 డిజైన్లు, 20 డిజైన్లు, 50 డిజైన్లు, 100 డిజైన్లు దొరుకుతాయి. నా దగ్గర మాత్రం 500+ డిజైన్స్ దొరుకుతాయి. చూసారు కదా, ఇవన్నీ లో కాస్ట్లో 100, 110, 120లో డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసి చూసారుగా ఫుల్ స్టాక్ ఎట్లా ఉందో. ఇవన్నీ శాంపుల్స్ మాత్రమే, డైలీ కొత్త పార్సిల్స్ ఓపెన్ చేస్తాం. సో చూడండి, ఎక్సెల్లో వావ్, చూడండి నిండిపోయింది. ఎక్సెల్ చూడండి ఫుల్ స్టాక్ ఎలా ఉందో. ఎక్సెల్లో మోడల్స్ చూడండి, 200, 210, 230, 240, 260, 280, 300, 330. చూడండి ఫుల్ స్టాక్. దుప్పట్టా ఎన్ని రంగులు కావాలంటే, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్, ఫుల్ కలర్స్, దొరకని కలర్ అంటూ ఉండదు. ప్యూర్ జార్జెట్ 2.5 మీటర్ల కటింగ్ వస్తుంది. సో అట్లాగే లెగ్గిన్స్, మన సొంత తయారీ leggings. So 2 piece sets, 3 piece sets చెప్పే కదా, ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటా. దుప్పటాలు చూడండి, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఎన్ని రంగులు ఉన్నాయో. సో అట్లాగే లెగ్గిన్స్ లో కూడా ankle length leggings, normal leggings, chudi leggings, 2 piece sets, 3 piece sets. Next అట్లాగే ప్లాజోస్ చూసారా, బిగ్ సైజెస్. నెక్స్ట్ బిగ్ సైజెస్ లో కూడా డిఫరెంట్ మోడల్స్. సో నెక్స్ట్ అలాగే 2 పీస్ సెట్స్ లో వెరైటీస్, ఇంకా పార్సిల్స్ ఉన్నాయి మనం ఓపెన్ చేయాల్సినవి. అట్లాగే బ్యాగ్ ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ చెప్పే కదా, ఫుల్ ఆఫ్ స్టాక్ అనమాట. So Surat Bombay discount store, Guntur city market, ఇన్ని రకాల వేల రకాల ఐటమ్స్ అన్ని మీ ముందు తీసుకొచ్చి పెట్టేశాను. సో మనం చెప్పే కదా, శారీస్ వీడియో చేసాం, ఇలాంటి టాప్స్ వీడియో, ఇలాంటి టాప్స్ కలెక్షన్ మాత్రం మీకు ఎక్కడా దొరకదండి మన దగ్గర తప్ప. సో అందుకని తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి, Surat Bombay discount store, Guntur city market. So వీటిలో నుంచి XXL లో కొన్ని స్పెషల్ డిజైన్స్ ఈ రోజు అయితే రీస్టాక్ అని, దాంట్లో నుంచి మీకు శాంపుల్ గా ఒక 4 డిజైన్స్ అయితే మీకు ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను. స్పెషల్ డిజైన్స్ రీస్టాక్ అయినాయి. సో చాలా డిజైన్స్ రీస్టాక్ అయినాయి, కానీ అన్ని ఒక వీడియోలో షేర్ చేయలేం కదా. సో మీకోసం మరి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మీరు డైలీ చూడాలనుకుంటే మరి కాస్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ కొత్త వెరైటీస్ అయితే మీకు అందిస్తా. చూడండి, వావ్, సూపర్ వెరైటీ చూడండి. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మంచి బీడ్స్ వర్క్, స్పెషల్ వర్క్ వచ్చింది. సో విత్ లైనింగ్తో వస్తుంది, హెవీ గోల్డ్ ఫాయిల్లో వస్తుంది. మొత్తం టాప్ అంతా కూడా ఫుల్ స్టోన్. సో మీరు చూస్తున్నారు, ఫ్రంట్ పార్ట్ అంతా ఫుల్ స్టోన్ అనుకుంటే పొరపాటే. ఫ్రంట్ కాదు, బ్యాక్ కూడా ఫుల్ స్టోన్. చూడండి, front and back full stone తో ఇస్తున్నా. ఈ రోజు స్పెషల్ గా మీకోసం అందిస్తున్నాను. అట్లాగే ఫ్రంట్ అండ్ బ్యాకే కాదు, హ్యాండ్స్ కి కూడా చూడండి, హ్యాండ్స్ కూడా స్పెషల్ గా. సో XXL size లో ఈ రోజు మీకు అందిస్తున్న ఈ బ్యూటిఫుల్ టాప్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 339, కేవలం 339. Two side full work with lining, neck part కూడా మంచి స్పెషల్ వర్క్. కలర్స్ కాంబినేషన్ చూస్తే మాత్రం ఒకటి కాదు, ఖచ్చితంగా రెండు సెట్లు బుక్ చేస్తారు. అంత స్పెషల్ కలర్స్ కాంబినేషన్ అయితే ఇచ్చాడు చూడండి. చాలా స్పెషల్ కలర్ కాంబినేషన్ చూడండి. గ్రే కలర్, మంచి గ్రీన్ కలర్, పింక్ కలర్, గంధం కలర్. సో ఈ రోజు XXL special మీకు అందిస్తున్న ₹339 మాత్రమే, కేవలం ₹339 మాత్రమే. సో ఇంకా ఏం స్పెషల్స్ ఉన్నాయి XXL లో? రియల్లీ ఈ రోజు స్పెషల్ ఉందండి కలెక్షన్ మాత్రం. సో చెప్పా కదా, వీటిలో ఎన్ని రకాల మోడల్స్ వచ్చినాయో XXL లో, XXXL లో, 4XL లో, 5XL లో. Wow wow, Vatican. So Vatican special ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఎంత హెవీ మ్యాచింగ్ ఉందో. మొత్తం కూడా విత్ లైనింగ్తో ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్, అలాగే బార్డర్ కూడా స్పెషల్ వర్క్. సో ఈ ఐటమ్ కూడా ఈ రోజు మీకోసం స్పెషల్ ప్రైస్ జస్ట్ ₹349 మాత్రమే, కేవలం ₹349 మాత్రమే. ఇది కొంచెం XL size లాగా ఉంది. సో ఇది XL సైజే అనుకోండి, ఎందుకంటే ఓపెన్ చేయగానే కొంచెం చిన్న సైజ్ లాగా అనిపిస్తుంది. ఇది మాత్రం XL size అనుకోండి, ఓకేనా? ₹349 మాత్రమే. చూడండి, సూపర్గా ఉంది కదా. మొత్తం కూడా ఎంత హెవీ వర్క్ ఉందో చూసారు కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 349 రూపీస్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉంది. పింక్ కలర్, బా dark wine, dark blue, dark green, అబ్బాబ్బాబ్బా matching పిచ్చెక్కిచ్చేసాడండి just 349 రూపీస్లో. నెక్స్ట్ ఇంకేం, ఎందుకంటే కలంకారీ డిజైన్స్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈరోజు వీడియో ఎండింగ్లో ఒక స్పెషల్ XXL top ఇస్తా, అసలు మిస్ అవ్వద్దు. చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా బీడ్స్ ఇంక అన్నీ అద్దేశాడు, ఇక ఫుల్గా అద్దేశాడు. చాలా స్పెషల్గా బీడ్స్ మొత్తం, ఇది వైట్ కుందన్స్ విత్ లైనింగ్తో, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ స్టోన్తో, మళ్ళీ హెవీ గోల్డ్ ఫాయిల్తో కలంకారీ డిజైన్. ప్రత్యేకంగా దీని గురించి చెప్పక్కర్లేదుగా, ఇది మస్తు ఉంటుంది కదా. సో చూసారా, విత్ లైనింగ్తో హెవీ గోల్డ్తో. సో ఇది కూడా ఈ రోజు XXL లో అవైలబుల్ ఉంది. 319, కేవలం ₹319 మాత్రమే. చూడండి, గ్రీన్ కాంబినేషన్, గంధం combination, pink combination, black combination. So XXL lovers మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, జస్ట్ ₹319 మాత్రమే. నెక్స్ట్ XXL ఇంకొక స్పెషల్ ఏం పడింది, ఇది ప్రత్యేకంగా స్పెషలే. ఎందుకు స్పెషల్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కలరే, ఇది డిజైనే స్పెషల్. చూడండి, డబుల్ ఎక్స్ఎల్లో మళ్ళీ మస్తు స్పెషల్ చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఫ్రంట్ పార్ట్ చూసారా? రియల్ మిర్రర్ వర్క్తో, డబల్ బటన్ స్టైల్తో, రియల్ మిర్రర్ వర్క్తో, ఫ్రంట్ పార్ట్ విత్ లైనింగ్తో చూడండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్. సో చెప్పా కదా స్పెషల్ అని, రియల్లీ స్పెషల్, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ అండి. ఇట్లా కొత్త డిజైన్స్ కావాలి, కొత్త మోడల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు సిటీ మార్కెట్. అలాగే వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా. లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే చూసేయండి. సో చూడండి, దీంట్లో కలర్స్ కాంబినేషన్ ఏమేమి ఉంది. అబ్బబ్బబ్బ. చూసారా? డార్క్ పింక్ షేడ్ ఏముంది బాబా, కిరాక్ ఉందన్నమాట. డార్క్ నావీ బ్లూ, గంధం షేడ్. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డెన్, ఇది గోల్డెన్ ఎల్లో, గంధం కాదు, గోల్డెన్ ఎల్లో. ఇది బ్లాక్ షేడ్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 339, డబల్ ఎక్స్ఎల్ సైజు 339. సో ఇప్పుడు మీకేం చెప్పాను? వీడియో ఎండింగ్లో డబుల్ ఎక్స్ఎల్ ఒక స్పెషల్ ఇస్తాను, మిస్ అవ్వద్దు అని చెప్పాను కదా. సో మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఎంత స్పెషల్ ఉంటుందో ఇప్పుడు ఓపెన్ చేస్తే మీరే అంటారు, వావ్, సూపర్ అంటారు. సో చూడండి. సో ఇవే కాదండి, మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదండి. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో చూడండి, డబుల్ ఎక్స్ఎల్ ప్యూర్ వాటికన్. ఫ్రంట్ పార్ట్ చూసారా? విత్ లైనింగ్తో వస్తుందండి మొత్తం కూడా, ఇలా స్పెషల్ ప్యాచెస్తో. చూసారా? మొత్తం కూడా గోల్డ్ స్టోన్ వర్క్, ముత్యాల వర్క్, ప్లస్ బీడ్స్. చూసారా ఎంత హెవీగా ఉందో? ఇట్లా గొట్టాల వర్క్. మళ్ళీ టాప్ అంతా full stone work, full stone ఉంది కంప్లీట్గా. మళ్ళీ ఇక్కడ ప్యాచ్ కూడా ఉంది. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇచ్చాడు. హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇచ్చాడు, ఫ్రంట్ అండ్ బ్యాక్. సూపర్గా ఉంది కదా? నేను చెప్పానా మీరు సూపర్ అన్నా అంటారని ఈ టాప్ చూస్తే? సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. Black combination, yellow combination, navy blue combination, just ₹439 మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ సైజు మీకోసం ప్యూర్ వాటికన్లో ఈరోజు నేను మీకు అందిస్తున్నాను. జస్ట్ ₹439 మాత్రమే. మస్తుంది కదా? సో మరి ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్, ఇలాంటి అద్భుతాలు మీరు డైలీ చూడాలనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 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 వెరైటీస్ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి లాభాలు తీసుకొచ్చే ఐటమ్ అయితే ఇక్కడ మీకు చాలా ఉంది. సో తప్పకుండా మీరు బిజినెస్ అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే discount store, Guntur city market. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఎవరికైనా ఈ వీడియో పోయిందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.